Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మదగజాన్ని నేల మీద కూర్చోబెట్టాడు జనసేనాని అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఈరోజు ఏపీ ఎలక్షన్ల రిజల్ట్స్ చూస్తుంటే ఇదే అర్థమైపోతుంది. గత ఎన్నికల్లో ఏదో ఫ్లోలోనో లేక ఐప్యాక్ మాయాజాలం వల్ల జగనన్నయ్య 175కి 151 సీట్లు గెలిచి హిస్టారిక్ మెజారిటీతో అధికారం చేపట్టాడు. ఈ భారీ విజయమే జగనన్నయ్య అహానికి ఆజ్యం పోసిందనేది ఒప్పుకోవాలి. ఆ విజయాన్ని చూసుకొని తాను మామూలు పొలిటికల్ పార్టీ లీడర్ని అని మర్చిపోయి సాక్షాత్తు పైనుంచి దిగివచ్చిన యేసునాథుడిలా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశాడు. సరే, ఫీల్ అయితే అయ్యాడు. ప్రజలు ఇచ్చిన అధికారంతో జనరంజక పాలన పైన దృష్టి పెట్టకుండా తన రాజకీయ ప్రత్యర్థుల మీదే దృష్టి పెట్టడం స్టార్ట్ చేశాడు. అందులో ముఖ్యంగా Pawan Kalyanని 5 ఏళ్ల నుంచి టార్గెట్ చేస్తూనే వచ్చాడు. తన చెంచా మంత్రులతో టార్గెట్ చేయిస్తూ బూతులు తిట్టిస్తూనే వస్తున్నాడు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. కానీ గెలుపుని తలకెక్కించుకున్న జగనన్నయ్య ఆ హద్దులన్నీ దాటేశాడు. ఎథిక్స్ అనేవి పూర్తిగా మర్చిపోయాడు. తాను అక్రమార్జనతో పెట్టుకున్న భారతీ సిమెంట్స్కి వేల కోట్ల రూపాయల ప్రభుత్వ కాంట్రాక్టులు ఇవ్వచ్చు. తాను అక్రమార్జనతో పెట్టుకున్న సాక్షి మీడియాకి సైతం వందల కోట్ల ప్రభుత్వ యాడ్స్ ఇవ్వచ్చు. కానీ Pawan Kalyan కష్టపడి చేసే సినిమాలు మాత్రం సవ్యంగా ఆడకూడదు. ఆ ప్రొడ్యూసర్లు నష్టపోవాలి. Pawan Kalyan సినిమాలకు 5 రూపాయల టికెట్లు పెట్టడం, రిలీజ్ రోజున ఫ్యాన్ షో వేయకూడదని పోలీసులను ఎంఆర్ఓలను మోహరించడం, రిలీజ్ రోజునే అరడజన్ మంది వైసీపీ మంత్రులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ Pawan Kalyan సినిమా ఫ్లాప్ అని వాగడం, నిజంగా ఇవన్నీ ఎలాంటి మనస్తత్వాన్ని తెలియజేస్తాయి? Pawan Kalyanకి సినిమా తప్ప వేరే ఇన్కమ్ సోర్స్ లేదని అందరికీ తెలుసు. ఆ ఇన్కమ్ మీద కొడితే పార్టీ నడపలేక సైలెంట్ అవుతాడు అనేది జగనన్నయ్య ప్లాన్. కానీ అన్నయ్య ఇక్కడే డ్రైనేజీలో కాలేశాడు. Pawan Kalyan సినిమాలను ఇబ్బంది పెట్టి ఇన్కమ్ మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నాడని జన సైనికులు ఇంకా జనసేన సానుభూతి పరులు ఎప్పుడైతే అర్థం చేసుకున్నారో జనసేన పార్టీకి ప్రతి నెల భారీగా విరాళాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో పార్టీకి కావాల్సిన ఫైనాన్షియల్ ప్రాబ్లం సాల్వ్ అయింది. సో Pawan Kalyanకి ఫ్రీ హ్యాండ్ వచ్చినట్టయింది. ఇక అప్పటి సంధి జగన్ సామ్రాజ్యాన్ని కుప్పకూల్చడమే పనిగా పెట్టుకున్నాడు Pawan Kalyan. ఈటెల్లాంటి రాజకీయ విమర్శలతో జగనన్నయ్య పాలన ఎంత కామెడీగా ఉందో జనానికి సూటిగా అర్థమయ్యేలా చేశాడు. వాలంటీర్ వ్యవస్థను అడ్డు పెట్టుకుని రాజకీయ ప్రత్యర్థులను మాత్రమే కాకుండా సామాన్య జనాన్ని కూడా ఎలా ట్రాప్ చేస్తున్నాడో వివరించాడు. అంతే, వైసీపీ ఒక్కసారిగా డిఫెన్స్లో పడిపోయింది. ఇక పెడిగ్రీ పప్పిల్లాగా వైసీపీ మంత్రులు వరుసపెట్టి Pawan Kalyan ఎడా పెడా తిట్టి భారీ మైలేజ్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇక వాటిని మనసుకు తీసుకున్న జగనన్నయ్య Pawan Kalyan ఎప్పుడు ఏపీలో అడుగుపెట్టినా 144 సెక్షన్ పెట్టేవాడు. ఎందుకు అంటే పోలీసు బాబాయిలు కూడా సరైన సమాధానం చెప్పేవాళ్ళు కాదు. సభ పెట్టకూడదు, ర్యాలీ చేయకూడదు, ఏమంటే శాంతి భద్రతల సమస్య అని చెప్పేవాళ్ళు.
మీటింగ్ పెట్టడానికి వైజాగ్ వచ్చిన పవన్ కళ్యాణ్ని హోటల్లోనే హౌస్ అరెస్ట్ చేసి తిరిగి హైదరాబాద్ వెళ్ళేలా చేయడం అంటే ఇక జగనన్నయ్య ఆలోచన విధానాలు ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇలాగ సాగుతున్న టైంలో పవన్ కళ్యాణ్కి ఒక అరుదైన అవకాశం ఇచ్చాడు జగనన్నయ్య బాబు గారి అక్రమ అరెస్ట్ రూపంలో. భారీ కుంభకోణంలో 40 ఇయర్స్ బాబు గారిని ప్రమేయం ఉందని సిబిఐ లేదా ఈడీ కేసులు ఫైల్ చేయించున్న జనం నమ్మేసేవాళ్ళు. కానీ ఎవరికీ అర్థం కాని ఏదో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని, అది కూడా 300 కోట్ల స్కామ్ అంటూ లోకల్ కేసు పెట్టి అరెస్ట్ చేయడంతో పవన్ కళ్యాణ్కి జగన్ మీద ఎక్కే పొలిటికల్ స్పేస్ దొరికింది. అందుకే ఉన్న పలంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి బాబు గారిని కలిసి అక్కడే ప్రెస్ మీట్ పెట్టి టీడీపీకి అన్కండిషనల్ సపోర్ట్ ఇవ్వడంతో కొన ఊపిరితో ఉన్న టీడీపీ శ్రేణులకి 1000 ఏనుగుల బలం ఇచ్చినట్టయింది. ఇక టీడీపీ లీడర్స్ ఇంకా టీడీపీ మీడియా సైతం పవన్ కళ్యాణ్కి బ్రహ్మరథం పట్టడం స్టార్ట్ చేయడంతో 2024 ఎన్నికలకి Pawan Kalyan face of the elections అయ్యాడు. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఇంటెలిజెన్స్ చూపించాడు. హైప్తో క్యారీ అవ్వకుండా తన గోల్ మాత్రం తనను శాంతం ఇబ్బంది పెట్టిన జగన్ని నేల మీద కూర్చోబెట్టాలని. ఆ టార్గెట్కి తగ్గట్టు తనకు పట్టున్న కొన్ని సీట్లు పొత్తులో ఓకే చేసినా చాలు అనుకున్నాడు. పైపెచ్చు పోల్ మేనేజ్మెంట్ కోసం కేంద్రంలో మళ్ళీ రాబోయే బీజేపీ అవసరం ఎంతైనా ఉందని బీజేపీ పెద్దలని అలియన్స్కి ఒప్పించాడు. ఇది ఎంత కష్టమో అందరికీ తెలుసు. ఎందుకంటే 2018లో బీజేపీని కాదని కాంగ్రెస్తో జతకట్టి 40 ఇయర్స్ బాబు గారు ఓవర్ యాక్షన్ చేశారు. తర్వాత అనుభవించారనుకోండి. దాంతో ఇక లైఫ్లో 40 ఇయర్స్ బాబుని ఎన్డీఏలోకి రానిచ్చేది లేదు అని అమిత్ షా సైతం హుకుం జారీ చేశాడు. అలాంటి వాళ్లను బాబు గారిని చేరదీయండి అని ఒప్పించడం ఎంత కష్టమో అందరికీ తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ చేశాడు. కారణం ఒకటే, జగన్ని నేల మీద కూర్చోబెట్టడం. ఇలా బలమైన అలియన్స్ క్రియేట్ చేయడంతో ఒక్క ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా వేస్ట్ అవ్వకుండా సీటుగా మారే పకడ్బందీ కంచె ఏర్పాటు చేయించగలిగాడు పవన్ కళ్యాణ్. ఫలితం ఇప్పుడు చూస్తున్నాం. సోలోగా వెళ్తే వ్యతిరేక ఓటు చీలిపోయి నేరోలో అయినా గెలిచే 40% ఓట్ షేర్ ఉన్న వైసీపీ నేలమట్టమైంది. ఇది పవన్ కళ్యాణ్ జగన్ పతనం కోసం రచించిన వ్యూహం. ఈగోతో, అహంకారంతో, తనకు తిరుగులేదు అనే మీమాంసతో ఎవడినైనా తొక్కేస్తాం అనుకునే జగన్ని, అతని అహాన్ని తొక్కేశాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ పేరు కూడా పలకకుండా దత్తపుత్రుడు అంటూ సంబోధించి సునకానందం పొందిన జగనన్నయ్య ఇక ముందు ముందు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని అసెంబ్లీ సాక్షిగా సంబోధించేలా చేశాడు పవన్ కళ్యాణ్. అహంకారంతో పెచ్చుమీరితే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఎలా నేలకు దించుతారో జగన్ పవన్ కళ్యాణ్ల ఉదంతమే నిదర్శనం. కాబట్టి ఎవరైనా గుర్తెరిగి బాధ్యతగా తమ బాధ్యతలు నిర్వర్తించాలి తప్పితే మేము గెలిచాం, ఏమైనా చేస్తాం, మా ఇష్టం అంటే ఇలాగే నేలమట్టం అవుతారు అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.